Chandrababu, Pawan Kalyan BJP కూటమి అధికారంలోకి రావడం ఆనందమని శారదా పీఠాధిపతి స్వరూపానంద స్వామి అన్నారు. విశాఖలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో స్వరూపానంద స్వామి మాట్లాడుతూ చంద్రబాబు ప్రమాణ స్వీకార ముహూర్తం బలమైనదని చెప్పారు. ప్రజలకు మేలు కలిగేలా, రాష్ట్రానికి ప్రయోజనం చేకూరేలా పరిపాలించాలని ఆశీర్వదిస్తున్నామని తెలిపారు. కేంద్రంతో ఉండే సన్నిహిత సంబంధాలతో చంద్రబాబు గొప్పగా పాలించగలరని ఆశిస్తున్నామని కోరారు. అమరావతిలో కూడా శారదా పీఠం నిర్మిస్తామని తెలిపారు. ఏ ప్రభుత్వం వచ్చినా నిష్పక్షపాతంగా రాజశ్యామల అమ్మవారి ఆశీస్సులు ఉంటాయని చెప్పారు. త్వరలోనే చాతుర్మాస్యం పూజల కోసం ఋషికేశ్ వెళ్తున్నా, అందుకే చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి ముందే ఆశీస్సులు అందిస్తున్నానని వెల్లడించారు. తనకు అత్యంత ఆత్మీయుడు ఎర్రంనాయుడు కుమారుడు కింజారపు రామ్మోహన్ నాయుడు కేబినెట్ మంత్రి కావడం సంతోషకరమని చెప్పారు. అమ్మవారి కృపచేత మోదీ మూడోసారి ప్రమాణ స్వీకారం చేయడం ఆనందం కలిగించిందన్నారు. చంద్రబాబును కొత్తగా పొగుడుతూ ఉన్నానని అనుకోవద్దని, ఆయన గెలవాలని గతంలో మురళీమోహన్తో కలిసి సాధువులందరితో కలిసి సమావేశం పెట్టి పూజలు చేశామన్నారు. చంద్రబాబు అంటే చాలా గౌరవం. ఆయన ఆరోగ్యంగా ఉండాలి, ఆయన ఆరోగ్యం బాగుండాలి, ఈసారైనా దేవాలయాల పాలన బాగుండాలని స్వరూపానంద స్వామి తెలిపారు.
ఎవరితోటి మాకు విభేదాలు ఉండవు. మేము స్వాములం, పీఠాధిపతులం, ధర్మం కోసమే పోరాడతాం. కానీ ఈరోజు ప్రెస్ మీట్ పెట్టింది ఎవరికి భయపడి కాదు, అది గుర్తుంచుకోవాలి. ఎవరికి భయపడి కాదు, వాస్తవాలు తెలుసుకోకుండా ఎవరెవరో కొత్తగా వచ్చిన వాళ్ళతో చేరి ఏదేదో తప్పుడు అభిప్రాయాలు వాళ్ళు చెబుతారని ఎప్పుడూ స్వరూపానంద స్వామివారు ఒకలాగే ఉంటారు. చంద్రబాబు అంటే మాకు చాలా గౌరవం. రాజకీయ నాయకుల్లో ఆయనే ఇప్పుడు పెద్దవాడు. ఈ రాష్ట్రానికి పెద్ద దిక్కుగా ఆయన పరిపాలన కొనసాగాలి, అని కుటుంబం బాగుండాలి, అని పరిపూర్ణమైన ఆయుష్ భగవంతుడు ఇవ్వాలి. ఈసారైనా దేవాదాయ ధర్మాదాయ శాఖ టీటీడీ చాలా గొప్పగా పరిపాలన జరగాలి అని మనస్ఫూర్తిగా ఆశీర్వదించడానికి ఈ ప్రెస్ మీట్ పెట్టారు. నారాయణ,
స్వామి, గత 5 ఏళ్లలో అధికార పార్టీ మంత్రులంతా పీఠం ఆశీస్సుల కోసం వచ్చిన వాళ్ళే. స్వయంకృత అపరాధం జరగబోతోందని కానీ, వైసీపీ పార్టీకి నష్టం జరగబోతుందని కానీ మీరేమి?
ఇప్పుడు ఈ రోజుల్లో ఎరుకు కంటే మరుపు ఎక్కువ. 2 రాష్ట్రాల నుంచి 7 గవర్నర్లు వచ్చారు మా ఒక్క వార్షికోత్సవంలో. హర్యానా గవర్నరు, పంజాబ్ గవర్నరు, Telangana governor, ఇక్కడ గవర్నర్లు వచ్చారు. హర్యానా ముఖ్యమంత్రి వచ్చాడు, కేసీఆర్ ముఖ్యమంత్రి వచ్చాడు, ఎంతోమంది ఇక్కడికి వచ్చారు. అలాగే కేంద్ర మంత్రులు వచ్చారు, ఎంతోమంది వచ్చారు. వైఎస్ఆర్సీపీ మినిస్టర్లు ఎమ్మెల్యేలే రాలేదు. వచ్చినప్పుడల్లా నేను చెప్పాల్సింది ఎప్పుడు కూడా నెగిటివే చెప్తాను. ఎప్పుడు పాజిటివ్ పోగొట్టడం అనేది ఆ లాలస విశాఖ శారదాపీఠానికి లేదు. ఇది ఎవరిని ఆశించదు, ఈ చెయ్యి ఎవరిని ఆర్జించదు. ఎప్పుడు ఎలా ఉందో పీఠము భక్తులతోటే పెరిగింది తప్ప రాజకీయ నాయకులతో పెరిగిన పీఠం కాదు ఇది.
కానీ పొలిటికల్ లీడర్స్ అంతా కూడా ఈ పీఠానికి పేరుంది ఈ పీఠానికి.
ధర్మం కోసం నిలబడాలి అని ఇది ఒక ఆధ్యాత్మిక పీఠం. నేను పీఠాధిపతిగా కూర్చున్నాను కాబట్టి ధర్మం కోసం చెప్పాలి, నాకు ధర్మం కాబట్టి చెబుతున్నాను. కానీ నేను మామూలు స్వామిగా ఉంటే ఇవన్నీ మాట్లాడేవాడిని కాదు.